SKS TV ప్రేక్షకులకు, వెంకట్ గారికి నా నమస్కారం. ఈరోజు నేను మీకు NH 161 గురించి చెప్పడానికి మీ ముందున్నాను. అయితే మొన్న ఎలక్షన్ ప్రచారం భాగంగా భూపాల్ రెడ్డి గారు సురేష్ షెట్కార్ గారికి ఒక సవాల్ విసిరిండ్రు. మీరు అందరికీ చెప్పుకుంటున్నారు NH 161 Congress హయాంలో 2013లో అయిందని చెప్పి. నిజంగా మీరు చేసి ఉంటే మీరు శాంక్షన్ అయిన పత్రాలతోటి వచ్చి నిరూపించుకోవాలి, లేకపోతే నామినేషన్ విత్డ్రా చేసుకోవాలి అని చెప్పి చెప్పిండ్రు, సవాల్ విసిరిండ్రు. దానికి ఆయన కూతురు గిరిజా షెట్కార్ ముందుకొచ్చి గెజెట్ ఆఫ్ ఇండియా పత్రాలు మన ముందు పెట్టి చెప్పింది, మేమే చేసినాము, మేమే అప్రూవ్ చేసినాము, మేమే బడ్జెట్ తెచ్చినాము, మేమే అప్రూవ్ చేసినామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మీకు ఇప్పుడు గెజెట్ ఆఫ్ ఇండియా పత్రం నుంచి నేను చదువుతాను. మరి చదివి కూడా తెలివి లేదా లేకపోతే చదువు రాదా అనేది ప్రేక్షకులకు అర్థం కావాలి. ఇక్కడ ఫస్ట్ పేజ్లో ఒకటి ఉంది, హైలైట్ చేసినాను చూడండి. The highways అంటే the state highways ఏదైతే స్టేట్ పరిధిలో ఉన్నవి are now declared to be national highways by this notification. State highways ఇప్పుడు నేషనల్ హైవేస్గా డిక్లేర్ చేయబడింది అని చెప్పి గెజెట్ పత్రంలో ఉంది. ఇది ఎప్పుడైంది? మార్చ్ 22, 2013లో ఈ నోటిఫికేషన్ వచ్చింది. కానీ ఇక్కడ ఎక్కడ ఈ డాక్యుమెంట్లో లేదు మేము 4 లేన్ హైవే చేస్తున్నామని చెప్పి లేదు, మేము ఇంత బడ్జెట్ ఇచ్చినామని లేదు, ఈ హైవే కానుంది అని చెప్పి లేదు. చాలా హైవేస్ 2013లో ఇన్ ఇండియా స్టేట్ హైవేస్ని నేషనల్ హైవేస్గా మారడం జరిగింది. ఈ గెజెట్ పత్రంలో అవే ఉన్నాయి. సో వాళ్ళు స్పెసిఫిక్గా మంజూరు చేసింది ఏమీ లేదు. ఇప్పుడు మీకు ఇంకో డాక్యుమెంట్ చూపిస్తాను. ఈ document National Highway Authority of India నుండి. ఇక్కడ ఏం రాస్తుందంటే, the development, maintenance and management of 4 laning of NH 164 has decided to carry on the bidding process for selection of private entity అని చెప్పి ఉంది. 46.808 kilometers, almost 950.63 crore budget, bidding ఏమో 8/3/2018, 7/3/2018 bidding process జరిగినట్టుంది. 2018 అంటే ఎప్పుడు? బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. మరి మేము చేసిన వర్క్, మా హయాంలో జరిగిన ఈ వర్క్ని కాంగ్రెస్ నాయకులు సిగ్గు లేకుండా మేము చేసినామని చెప్పుకోవడానికి ఏం హక్కు ఉంది? ఎందుకు చెప్పుకుంటున్నారు? చేసి ఉండాలి కదా. సరే, 2013లో అయిందనే అనుకుందాం. మరి 2014 వరకు ఎంపీగా వ్యవహరించిండ్రు సురేష్ షెట్కార్ గారు. మరి నిధులు ఎందుకు తేలేదు? తేయాలి కదా. ఎందుకు తేలేదు మరి? ఎందుకంటే అది జరగలేదు. మీరు ఇప్పుడు గూగుల్కి వెళ్ళి ఒకసారి టైప్ చేయండి, NH 161 project అని చెప్పి మీరు టైప్ చేయండి. 2018లో మంజూరైనట్లు గూగుల్ తల్లి కూడా చెప్తుంది. మరి గూగుల్లో ఉన్న సాక్ష్యం కూడా వీళ్ళు కాదంటున్నారు కదా. ఏంది గెజెట్ పత్రం పట్టుకొచ్చా? చదవడానికి రాదనుకుంటున్నారా? నారాయణఖేడ్ ప్రజలు మూర్ఖులు అనుకుంటున్నారా? ఇంకా మోసపోతారు అని అనుకుంటున్నారా? ఇప్పటికే మీరు ప్రజలను మోసం చేసి అధికారంకి వచ్చిండ్రు. మరి అధికారంకి వచ్చినప్పుడైనా కొంచెం పని చేయండి. మేము చేసిన పనులు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయిన పనులన్నీ మీరు చేసినామని చెప్పి చెప్పుకుంటున్నారు. ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చి మేమిచ్చినామని చెప్పి చెప్పుకుంటున్నారు. మా హయాంలో మేము అప్రూవ్ చేసిన చెక్స్ మీరిచ్చి ఎట్లా చెప్పుకుంటారు? నిజంగా మీరు ఇచ్చినట్లయితే ఒక తులం బంగారం కూడా ఇవ్వాలి కదా. సొమ్మొక్కరిది సోకొక్కరిది అన్నట్టు ప్రతి ఒక్కటి మేము చేసిన డెవలప్మెంట్ వర్క్స్ మీరు చేసినారని చెప్పి చెప్పుకోవడానికి మీకు సిగ్గుగా లేదా? చదువుకోలేదా మీరు? లేదా 10 సంవత్సరాలు ఓడిపోయి మతి దొబ్బిందా? ఇది మీరు మానుకోవాలి, మేము ఖండిస్తున్నాము. అదే కాకుండా తెలంగాణ బిడ్డలము అని చెప్పి చెప్పుకుంటున్నారు సురేష్ షెట్కార్ గారు, ఇంకా గిరిజా షెట్కార్ గారు తెలంగాణ బిడ్డ అని చెప్పి చెప్పుకుంటున్నారు. మీరు తెలంగాణ ఉద్యమం అయినప్పుడు సురేష్ షెట్కార్ గారు అసెంబ్లీలో వెళ్ళి అన్నారు, నారాయణఖేడ్ ప్రజలకు ఎవ్వరు అడుగుతూనే లేరు మా తెలంగాణ కోసం, తెలంగాణ పోరాడంకి మీరు your opposite to that కాదు అని చెప్పిండ్రు. మరి మీరు ఎప్పుడు తెలంగాణని పలకని మీరు ఇప్పుడు మీరు ఎట్లొచ్చి చెప్పుకుంటున్నారు? అసెంబ్లీలో మీరు తెలంగాణకి వ్యతిరేకంగా మాట్లాడినరు, మనూర్లో మీరు మాట్లాడినరు వ్యతిరేకంగా, నారాయణఖేడ్లో మాట్లాడినరు. మరి you can't be talking about Telangana బిడ్డ అని చెప్పి మీరు చెప్పుకోలేరు పార్లమెంట్లో. అదే కాకుండా భూపాల్ రెడ్డి గారికి మీరు భూ కబ్జా రెడ్డి అని చెప్పి ఆరోపణలు పెడుతున్నారు. ఇప్పుడు కాదు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ టైం నుంచి పెడుతున్నారు మీరు ఆరోపణలు. 1200 ఎకరాలు దోచుకున్నాడు, 1500 ఎకరాలు కబ్జా పెట్టిండు అని చెప్పి పెడుతున్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చి ఆల్మోస్ట్ 5 months అవుతుంది కదా, ఏం చేసిండ్రు? గాడిదలను కాసిండ్రా? నిరూపించలేరు ఎందుకు మరి? నిరూపించండి. ఇంకో నెల టైం అడిగినరు, తీసుకోండి. ఆ నెలలో మీరు నిరూపించకపోతే మహారెడ్డి కుటుంబంకి వచ్చి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్తారా? బహిరంగంగా చెప్తారా? లేదా మీరు ఏదైతే 1200 ఎకరాలు కబ్జా చేసిందని చెప్పిండ్రు కదా, అది మీరు రాసిస్తారా మాకు? మీరు నిరూపిస్తే మేము రాసిస్తాం ప్రజలకు. You have to take the challenge then. ఉట్టిగానే లేనిపోని నిందలు వేయడం కాదు, నిజంగా మీకు దమ్ముంటే చేసుంటే మేము నిరూపించండి. అంతేకాని మా పార్టీ మీద పడి తినడం, మా పార్టీకి పద్ధతులు నేర్పిస్తా అని చెప్పడం, మీరా మాకు నేర్పించేది పద్ధతి? సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? డ్రార్లు నిపుతా అంటాడు, పేగులు మెడలో వేసుకుంటా అని చెప్పి చెప్తారు. మొన్ననే మా సిర్గాపూర్ తాండాల మా కార్యకర్తలను కొట్టి చంపేసిండు. మళ్ళీ మీరు పద్ధతులు నేర్పాలా, మీరు పద్ధతి నేర్చుకోవాలా? మీరు ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఇట్లాంటివి మీరు మానుకోవాలి. మీరు దయచేసి మీకు ఛాన్స్ వచ్చినప్పుడు కొంచెం ప్రజల సమస్యలపై కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి ఏం పెయిన్ ఉందో తెలుసుకొని దాని వైపు మీరు అడుగులు వేయాలి. బీఆర్ఎస్ నాయకుల మీద పడి తినడం ఆపండి, మా పనులు మీ పనులుగా చెప్పుకోవడం ఆపండి, కొంచెం పని చేయండి అని చెప్తూ ధన్యవాదం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.